వేములవాడలో జరుగుతున్న రోడ్ల ఆధునికీకరణ పనులతో పాటు మహాశివరాత్రి ఏర్పాట్లు, 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని వేములవాడ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు ఆదేశించారు. ఆదివారం రోజున నంది కమాన్ వద్ద ప్రారంభించిన పనుల పరిశీలన సందర్భంగా అక్కడ చెట్లు నాటి పనులను పరిశీలించారు. అనంతరం 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులను అడిగి తెలుసుకున్నారు. కాగా వేములవాడ పట్టణ వాసులకు మంచినీటి సరఫరా చేసే మిషన్ భగీరథ ట్రయల్ రన్ను కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించి ఈ సందర్భంగా పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చెన్నమనేని రమేష్ బాబు మాట్లాడుతూ టెంపుల్ సిటీ అయిన వేములవాడను అన్ని విధాలా అభివృద్ధి పరిచేందుకు అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నామని, నూతనంగా 2 బ్రిడ్జిల నిర్మాణం, త్వరలో రోడ్ల విస్తరణ కార్యక్రమాన్ని 80 ఫీట్లతో చేపట్టనున్నామని అన్నారు. ఆయన వెంట municipal chairperson Namala Uma Lakshmirajam, TRESCAB chairman Konduru Ravinderrao, CESS director Ramaditha రాజుతో పాటు పలువురు కౌన్సిలర్లు, స్థానిక నేతలు ఉన్నారు.
సార్.
చెక్కలేదు. లాన్ టైప్ నానే ఇట్లేదు సారు బోగన్ మీద.
ఒకసారి వెనక జరగమ్మ ఒకసారి. జరుగు, ఓకే.
చేయబట్టు.
తమ్ముడు
సన్రైజ్.
శుద్ధ్యర్థం జలపరిపూర్ణ ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం వేత్యామత శాంతి. పూజ ఇస్తే అందరు వాళ్ళు కొడతారు.
ఇంకొక 350 mm పైప్ లైన్ మనం వేయాల్సి ఉంది సార్. అది వాగు నుంచి, వాగు కింద నుంచి అటు జగిత్యాల వరకే. అది ఎంత అంటే 260. ఇప్పుడు మనం ఇచ్చిన నీళ్ళను కూడా మళ్ళీ వీటిని మనం పబ్లిక్ డిస్ట్రిబ్యూట్ చేయాలంటే.
అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి గారు 2015 జూన్ 18 నాడు ఇక్కడికి వచ్చినప్పుడు వేసినటువంటి ప్రణాళికలు, వాటికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి తుది దశకు వస్తున్నాయి. ప్రధానంగా రహదారులు, వేములవాడకు వచ్చేటువంటి ప్రతి రహదారు కూడా 4 లైన్లు లేక డబుల్ రోడ్డు ఉండాలనేటువంటి ఉద్దేశంతో అన్ని రహదారులను కూడా అయితే 4 లైన్ లేకపోతే డబుల్ రోడ్డు చేయడం జరుగుతుంది. 120 కోట్ల రూపాయల పనులు కేవలం రోడ్లతోనే అవుతుంది. ఈ బ్రిడ్జ్ కూడా మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న బ్రిడ్జ్, ఇది ఇట్లాంటివి ఇంకోటి వస్తుంది, రెండో బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఎంత ప్రాముఖ్యత అంటే హైదరాబాద్లో కాదు, వేములవాడ పట్టణం నుంచి ఇటు బయటికి వెళ్ళాలన్నా లోపలికి పోవాలన్నా కానీ ట్రాఫిక్ జామ్ అనేది గత సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. కాబట్టి ఈ మొదటి బ్రిడ్జ్ను శివరాత్రికి మరి రహదారి ఫ్రీ చేయడం జరుగుతుంది ఉపయోగించుకునే విధంగా. రెండవ బ్రిడ్జ్ కూడా ఒక 6 నెలల్లో పూర్తి చేయాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది కాబట్టి ఆ పని కూడా జరుగుతుంది. ఇట్లా ఈ రహదారుల సమస్య ప్రధానంగా పరిష్కారం అయ్యి ఇక్కడున్న బస్ స్టాండ్ను జగిత్యాల బస్ స్టాండ్కి తరలించి అక్కడ 20 కోట్ల రూపాయలతోటి 20 ఎకరాలు కొని ఒక 12 కోట్లతోటి ఒక 40 ప్లాట్ఫామ్లు గల పెద్ద బస్ స్టాండ్ కూడా కట్టడానికి ప్రణాళికలు సిద్ధమైనాయి. కాబట్టి ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ దాటంగానే మనకు టెంపుల్ రోడ్ ఉంటుంది. టెంపుల్ రోడ్ కూడా వైడనింగ్కు 80 ఫీట్ల వైడనింగ్ టెంపుల్ రోడ్ జరుగుతుంది. దానికి కూడా అన్ని సిద్ధమైనాయి. R&B వాళ్ళు వాల్యుయేషన్ చేస్తున్నారు, ఎవరికి ఎంత పోతే ఎంత డబ్బు ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా చట్ట ప్రకారం 100% వారికి ఉన్నటువంటి హక్కు ప్రకారం వారికి నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది. అది గుడి చెరువు కూడా ఇవ్వడం జరిగింది, బద్దిపోచమ్మ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఒక ఎకరం తీసుకుంటున్నాం కాబట్టి రోడ్ వైడనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 100 పడకల ఆసుపత్రి ఏదైతే ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినామో అది ఏరియా ఆసుపత్రి మన వేములవాడ నియోజకవర్గానికి, అది కూడా ఇప్పుడు తుది దశలో ఉన్నది. ఆగస్టు వరకు మొత్తం పనులన్నీ పూర్తి అయ్యి మనం దాన్ని పూర్తి చేసుకునే అవకాశం ఉంది. అదృష్టవశాత్తు మన జిల్లా ఈటల రాజేందర్ గారే ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నియమితులైంది కాబట్టి వారి ద్వారా ఇంకా తొందరగా చేసుకునేటువంటి అవకాశం కూడా మనకున్నది.
అది కాకుండా ఈ రహదారులను మరి వీటన్నిటి కూడా పచ్చదనంతో ఎట్లయితే మనం సిద్దిపేటలో సిరిసిల్లో చూసినామో ఇక్కడ కూడా మనం చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ రోడ్ వైడనింగ్ అయింది కాబట్టి, డివైడర్లు వచ్చినాయి కాబట్టి ఇవి చేసుకుంటూ ప్రధానమైనటువంటి సమస్య మంచినీటి సమస్య. ఆ మంచినీటి సమస్య కూడా మనకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మిడిమానేరులో 6 టీఎంసీలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడికి మరి రావడానికి అన్ని పైప్ లైన్లు పూర్తయినాయి. కాబట్టి దాన్ని కూడా ఇప్పుడు చూసి మొత్తం వేములవాడ పట్టణంలో ఏ వాడకట్టుకు కూడా మంచినీళ్ళ సమస్య లేకుండా చేయడం కొరకే ఈ ప్రయత్నం చేయడం జరిగింది. మిషన్ భగీరథ దాన్ని కూడా త్వరలోనే ప్రారంభిస్తున్నాం. నీళ్ళు ఇక్కడికి చేరినాయి సంపులో, ఇప్పుడు మళ్ళీ ప్రతి వాడకట్టు కూడా చేరాలి కాబట్టి ప్రతి వాడకట్టు కూడా తిరిగి ఎక్కడ ఎట్లా చేరుతాయి, ఎట్లా చేయాలనే విషయం మీద కూడా వచ్చే నెల రోజులు కష్టపడి అన్ని వాడకట్టకు నీళ్ళు వచ్చడం మరి చేయడం జరుగుతుంది. అది కాకుండా మనకు ఉన్నటువంటి దేవాలయం గుడి చెరువు సుందరీకరణ 90 కోట్లతోటి పనులు జరుగుతున్నాయి. దాని మీద వచ్చేటువంటి సముదాయాలన్నీ కూడా ప్లాన్లన్నీ పూర్తయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ప్లాన్లు ఓకే చేసిన తర్వాత అక్కడ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా దేవాలయంలో 35 ఎకరాలు పూడ్చినారు అనేటువంటి ఒక అపవాదు తీసుకురావడానికి ప్రయత్నం జరిగింది. అది పూడ్చలేదు. ఆ 30 ఎకరాలు మళ్ళీ తీసుకొని వాళ్ళకు 30 కోట్లు ఇచ్చి మరి ఆ కార్యక్రమం చేస్తున్నాం. మిడ్మానేరు నుంచి లిఫ్ట్ కూడా చివరి దశలో ఉన్నది. దానికి కూడా ట్రయల్ రన్ నిర్వహించి గుడి చెరువులో 365 రోజులు నీళ్లు ఉండేటట్టు చేస్తాం. కాబట్టి గుడి చెరువులో 365 రోజులు నీళ్లు, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మరి నల్లా కార్యక్రమం. అదేవిధంగా ఇక్కడనే ఉన్నటువంటి బతుకమ్మ తెప్పే దగ్గర కూడా ఒక బ్రిడ్జ్ కమ్ చెక్ డ్యామ్ కూడా ప్రపోజల్ పంపినాము. ఇక్కడ నుంచి ఒక బ్రిడ్జ్ తిప్పాపురం గ్రామానికి వేసి అక్కడనే ఒక చెక్ డ్యామ్ కట్టినట్టయితే మనకు నీళ్లు నిల్వ ఉండి బతుకమ్మలకు ఉపయోగపడుతుంది, అక్కడ ఉన్నటువంటి మన రజక సోదరులకు ఉపయోగపడుతుంది, గ్రామానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మొత్తం మూలవాగు పరివాహక ప్రాంతంలో 9 చెక్ డ్యామ్లు ప్రపోజ్ చేసింది. మన ముఖ్యమంత్రి గారు చెప్పారు గొలుసు కట్టు అన్ని కూడా చేయాలని. కాబట్టి ఈ నియోజకవర్గం మొత్తంలో కూడా అన్ని కూడా గొలుసు కట్టు చెరువులకు ఎక్కడెక్కడ ఫీడర్ ఛానల్ ఉందో వాటిని పూర్తి చేయడం, చెరువులకు మరి ఉన్నటువంటి దూరంగా ఉంటే వాటికి చెక్ డ్యామ్లు వేయడం అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. తద్వారా సాగునీటి రంగంలో కూడా ఇప్పుడు 40,000 ఎకరాలకు మనం నీళ్ళు ఇచ్చినాం. ఇంకా 60,000 ఎకరాలకు వచ్చే సంవత్సరం నెల లోపల ఇచ్చేటువంటి అవకాశం మనకు. మల్కపేట రిజర్వాయర్ తొందరగా పూర్తవుతుంది. అక్కడి నుంచి నిమ్మపల్లికి నీళ్ళు పడతాయి. నిమ్మపల్లి నిండిన తర్వాత ఏ ఒక్క బొట్టు ఎక్కువైనా కానీ ఈ మూలవాగులు నీళ్ళు పోతాయి. కాబట్టి ఈ మూలవాగు మళ్ళా జీవనదిగా ప్రవహించేటువంటి మంచి అవకాశం కూడా మనకు లభిస్తుంది. అట్లనే కథలాపూర్ మేడిపల్లి కొరకు మరి అక్కడ ఉన్నటువంటి కలికోట సూరమ్మ చెరువు పనులు ప్రారంభమైనవి నిన్ననే. అక్కడ కూడా వచ్చే ఏడాది లోపల ఆ కార్యక్రమం, అక్కడ ఉన్నటువంటి వరద కాలువ ద్వారా రివర్స్ పంపింగ్ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా పూర్తి చేసుకుంటే 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి మొట్టమొదటి నియోజకవర్గం వేములవాడ నియోజకవర్గం తప్పకుండా కాబోతుంది. కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామి దయ మన మీద ఎంత గొప్పగా ఉన్నదంటే ఇన్ని సంవత్సరాలు రాజరాజేశ్వర స్వామి కటాక్షించలేదు. నేను తెలంగాణ వచ్చినాకనే ఇవన్నీ చేయించుకుంటా అనుకున్నాడు కావచ్చు. తెలంగాణ సాధించే వరకు ఆగిండు. తెలంగాణ వచ్చినాక అన్ని రంగాల్లో ఇక్కడ అభివృద్ధి అవుతుంది. 3,000 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం అంటే చిన్న విషయం కాదు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వచ్చే ఏడాది నద్దం లోపల ఇవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేస్తాం. మొన్న ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో అవన్నీ కూడా మీ అందరూ విన్నారు. అవన్నీ కూడా ఆయన అసెంబ్లీలో కూడా వారు చెప్పడం జరిగింది. పెన్షన్లు రెట్టింపు చేయడం కానీ, మరి భూపక్షాలన కానీ, సాగునీటి రంగంలో అత్యధిక పెట్టుబడి, రైతు బంధు కార్యక్రమంలో 10,000 ఎకరానికి ఇవ్వడం, ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడంతో పాటు ఈ నియోజకవర్గంలో వేములవాడ పట్టణం ఎందుకంటే 1,00,000 మంది నివసించేటువంటి ప్రాంతంగా మారిపోయింది. ఇటు వేములవాడ పట్టణం వెనుక వైపు మరి ముంపు గ్రామాలు, ఈ మధ్యలో తిప్పాపురం, మరి నాంపల్లి, ఇవి కూడా ఇప్పుడు మున్సిపాలిటీకి అయిపోయినాయి. కాబట్టి 1,00,000 మంది ఉండేటువంటి గ్రేటర్ వేములవాడ వచ్చేసింది మనకు. కాబట్టి వీటన్నిటి కూడా ఈ సవాళ్ళను ఎదుర్కొనే విధంగా ఈ రహదారులు, మంచినీటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పినాం. 100% చేస్తాం. వాటికి మీ అందరూ కూడా ఇదివరకు ఎట్లయితే ఆశీర్వదించిందో ఇప్పుడు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ 3, 4 తేదీలలో శివరాత్రి ఉండదు. శివార్చన అనే కార్యక్రమం చేసినాం. 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి 2,000 మంది కళాకారులు ఇక్కడికి రాబోతున్నారు. గవర్నర్ గారు వస్తారు, స్పీకర్ గారు వస్తారు. వారి కొరకు హెలిప్యాడ్ కూడా తయారై ఉన్నది. పెద్ద ఎత్తున 3వ తారీఖు నాడు ప్రారంభమై శివార్చన 4 నాడు రాత్రంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఆ గొప్ప సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా వేములవాడ పట్టణ లేకపోతే మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ మీ అందరూ దీవెనలు ఉండాలని తప్పకుండా ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని పూర్తి చేసి మీ అందరితో కూడా శభాష్ అనిపించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం. జై తెలంగాణ.